దేవునామానికి స్తోత్రాలు. మీ అందరికీ నా వందనాలండి. నేను ఈరోజు చెప్పే ఎవరి గురించి అయితే చెప్తున్నానంటే ఒక మిషనరీ గారి గురించి చెప్తున్నాను. ఆమె తల్లి లేని వారికి తల్లి, ధైర్యం గల ఒక మహిళా మిషనరీ గారు. ఆమె పేరు అమీ కార్మైఖేల్ గారు. అమీ కార్మైఖేల్ గారు కేవలం పరిచర్య చేయుట కొరకే జన్మించారు. అమీ బియాట్రిస్ కార్మైకల్ గారు ఉత్తర ఐర్లాండ్ తూర్పు తీరాన ఉన్న మిల్లిస్లే అనే గ్రామంలో 1867వ సంవత్సరం డిసెంబర్ 16న జన్మించారు. ఆమె పూర్వీకులు స్కాట్లాండ్ వాస్తవ్యులు. ఆమెది సంపన్న కుటుంబం. ఆమె తండ్రి పేరు డేవిడ్ కార్మైకల్ గారు, అనేక మిల్లులకు యజమాని. ఆమె తల్లి పేరు క్యాథరిన్. ఆమె తల్లిదండ్రులు అమీ కార్మైఖేల్ గారిని చిన్నప్పటి నుంచే దైవభక్తిలోనూ వాక్య జ్ఞానంలోనూ పెంచుతూ వచ్చారు. అయితే ఒక రోజున ఆమె తల్లి క్యాథరిన్ గారు ఆమె చిన్నతనంలో ఐర్లాండ్లో ఉన్నప్పుడు అమ్మి గారికి, నువ్వు ఎప్పుడైతే ఏదైతే ప్రార్థన చేస్తావో దేవుడు వెంటనే దానికి జవాబు అందిస్తాడు అని ఆమె తల్లిగారు తనకి చెప్పిన వెంటనే తనకున్న బ్రౌన్ కలర్ అంటే తనకి ఇష్టం ఉండేది కాదు. అయితే తండ్రికి ఏమని ప్రార్థన చేసిందంటే, యేసయ్య నాకున్న బ్రౌన్ కళ్ళు తీసేసి నాకు నీలిరంగు కళ్ళు ఇవ్వమని ప్రార్థన చేసింది. ప్రార్థన చేసిన తర్వాత ఉదయాన్నే లేచి అద్దంలో చూచుకుంది. కానీ తన కళ్ళు ఎప్పట్లాగానే బ్రౌన్ కళ్ళునే ఉన్నాయి. కానీ తను ఎంతో ఆశపడింది, దేవుడు నా కళ్ళు మారుస్తాడేమో అని. కానీ దేవుని కళ్ళు మార్చకపోయేసరికి ఆమె ఎంతో నిరాశతో కృషించిపోయింది. దుఃఖించడం ఆమె తల్లి చూసింది. అప్పుడు ఆమె తల్లి, దేవుని జవాబు కొన్నిసార్లు అవునని కొన్నిసార్లు కాదని జవాబు అందిస్తాడు అని చెప్పింది. ఆమె తల్లి మాట వెంటనే విన్న తర్వాత ఆమె తన దేవుని మీద తనకున్న విశ్వాసం పోగొట్టుకోలేదు. దేవుని మీద తనకున్న విశ్వాసాన్ని నమ్మకాన్ని విడిచిపెట్టలేదు. అమీ కార్మైఖేల్ గారికి 6 సహోదరులు ఉన్నారు. ఆమె తనతో పాటు 2 సహోదరులు బోర్డింగ్ స్కూల్లో చదువుకుంటున్నారు. తనకున్న 2 సహోదరులు తల్లిదండ్రులతో పాటు చదువుకుంటున్నారు. అయితే ఒక రోజున వాళ్ళ తల్లిదండ్రులు బెల్ఫాస్ట్ నగరానికి తరలి వెళ్ళారు. అయితే అక్కడ డేవిడ్ కార్మైకల్ గారి సోదరులు కొత్త మిల్లులు ప్రారంభించారు. ఆ క్రొత్త మిల్లులు ప్రారంభించడం మొదలుపెట్టిన తర్వాత వారికి ఎంతో నష్టం వచ్చింది. ఆ నష్టం వలన అమీ కార్మైకల్ గారి తండ్రి డేవిడ్ కార్మైకల్ గారికి అనారోగ్యం వచ్చింది. ఊపిరితిత్తుల వాపు వ్యాధి సోకింది. అమీ కార్మైఖేల్ గారు ఆమె తండ్రికి 24 గంటలు సఫర్యలు చేయడం, అలాగే కాకుండా ఒకప్పుడు నష్టం లేకుండా ఉండేవారు కదా, అందును బట్టి వారింట్లో పని వాళ్ళు ఉండేవారు. ఇప్పుడు నష్టం వలన వారింట్లో పని వాళ్ళు ఎవరూ లేకపోయేసరికి అమీ కార్మైఖేల్ గారు ఆమె తల్లితో ఉండి ఇంటి పనులు చూసుకుంటూ ఉండేది. అంతే వాళ్ళ ఇంట్లో ఎన్నో కష్టాలు రావడంతో ఆమె పిల్లలకు సాయంత్రం కాల సమయంలో పాఠాలు చెప్తూ ఉండేది. అయితే అమీ కార్మైఖేల్ గారు తండ్రి అనారోగ్యం వలన 1885వ సంవత్సరంలో ఆమె తండ్రి మరణించారు.
ఏడుగురు సంతానంలో పెద్దదైన అమీ కార్మైఖేల్ గారు తన 18వ సంవత్సరమున తన కుటుంబ బాధ్యతను మోస్తూ ఉండేవారు. తన పరిస్థితి చూసి ఏమాత్రం కృంగిపోక, కుషించిపోక, నేను గొప్ప సేవ చేయాలి, నేను ఇతరులకు సహాయం చేయాలి, సేవలో దేవునికి అంకితం అవ్వాలి అని ఆమె 18వ సంవత్సరం నుంచి దేవుని సేవలో వాడబడాలని ఆమె జీవితాన్ని దేవునికి అంకితం చేసుకున్నారు. పేద పిల్లలకు, దిక్కులేని వారికి, బాల కార్మికుల తరగతులకు ప్రార్థన బృందాలు ఏర్పాటు చేశారు. ఆదివారం ఒక రోజున ఉదయాన్నే చర్చికి వెళ్ళిన తర్వాత వస్తూ దారిలో ఆమె కుటుంబం వెళుతూ వస్తూ ఉన్నారు. అయితే ఎంతో బరువైన కట్టెల మోపు మోస్తూ ఒక యాచకురాలు ఆమెకు కనిపించింది. కుటుంబం యాచకురాలను చూసి ఆమె మోస్తున్న కట్టెల మోపుని తీసుకొని వారి కుటుంబం మోసింది. అయితే అమీ కార్మైఖేల్ గారి వస్త్రాలు, ఆమె కుటుంబపు వస్త్రాలు చాలా అందంగా ఉన్నాయి. వాళ్ళు కూడా చాలా అందంగా ఉన్నారు. కానీ తనతో పాటు నడుస్తున్న యాచకురాలు మాత్రం అందహీనంగా వాళ్ళ వస్త్రాలు చిరిగిపోయి అలా ఉండేది. వాళ్ళను చూసిన ప్రతి ఒక్కరూ నవ్వుకుంటూ హేళన చేసుకుంటూ వెళ్ళేవారు. అయితే అందు నిమిత్తమై అమీ కార్మైఖేల్ గారికి సిగ్గు వేసి తలదించుకొని నడుస్తుంది. అప్పుడు అమీ కార్మైఖేల్ గారికి ఒక స్వరం వినబడింది. అది పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుంచి మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 12వ వచనం నుండి 16వ వచనం వరకు. ఎవడైనను ఈ పునాది మీద బంగారపు, వెండి, వెలగల రాళ్ళు, కర్ర, గడ్డి, కోయకాలు మొదలైన వాటితో కట్టిన ఎడల వాని వాని పని కనబడును. ఆ దినము దానిని తేటపరచును, అది అగ్నిచేత బయలుపరచబడును. మరియు వాటి వాటి పని ఎట్టిదో దానిని అగ్నియే పరీక్షించును. ఈ మాటలు అమీ కార్మైఖేల్ గారికి వినబడి ఎవరు ఈ మాటలు పలికింది అని ఆ చుట్టూరు చూసుకుంది. కానీ ఎవరూ కనిపించలేదు. కానీ అప్పటికి తనకు అర్థమైంది, ఈ మాటలు పలికింది దేవుడే అని గ్రహించింది. అప్పటి నుండి ఎప్పుడు కూడా తను తన జీవితంలో ఎప్పుడు సిగ్గుపడలేదు, సిగ్గుపడి తలదించుకోలేదు, ఎప్పుడు తల ఎత్తుకొనే నడిచింది. అయితే అది జరిగిన తర్వాత తను ఇంటికి వెళ్ళి తలుపులు వేసుకొని, దేవుడా నా చిత్తం ఏంటి, నా పరిస్థితి ఏంటి, నా జీవితం ఏంటి అని తలుపులు వేసుకొని ప్రార్థన చేయసాగి ప్రార్థనలో దేవుని అడిగింది. ఆ ప్రార్థన అయిన కొద్ది కాలంలోనే దేవుని చిత్తం వలన ఆమె బెల్ఫాస్ట్ నగరంలోని మిషన్ వర్క్లో పాలు పంచుకుంది. అమీ కార్మైఖేల్ గారు రాత్రి సమయంలో బడిలో పిల్లలకు పాఠాలు చెప్తూ ఆ పాఠాలు ముగించేటప్పుడు చివరిలో పాటలు, ప్రార్థనలు, వాక్యాలు నేర్పిస్తూ ముగించేది. వారు ఉన్న బెల్ఫాస్ట్ నగరంలో ఇళ్లల్లో గృహ కూడికలు ప్రారంభించింది. అనైతిక జీవితం గడుపుతున్న స్త్రీలను, పేద బాలికలను మంచి జీవితం ఇవ్వడానికి సహాయం చేసింది. అయినా సరే ఆమె జీవితానికి నేను చేసేది సేవ చిన్న సేవే, నేను చేసే పరిచర్య ఇంకా చిన్న పరిచర్యే, నేను చేసే సహాయం కూడా చిన్నదే అనుకొని తను గ్రహించుకొని, తను జీవితం నాకు నచ్చలేదు, నేను ఇంకా దేవునిలో ఆత్మీయమైన జీవితం దేవుని పరిచర్యలో చేయాలని ఆమె కోరుకుంది. అమీ కార్మైఖేల్ గారి దృష్టిలో లోకం అంటే ఫ్యాషన్, శోభ, విలాసవంతమైన జీవితం. ఈ లోకంలో కనీసం అవసరాలు తప్ప ఇల్లు, ఆస్తులు లేకుండా మన యేసుక్రీస్తు ప్రభువు ఎలా జీవించాడో అంటే రీతిగా అలా జీవించాలని, యేసును వెంబడించాలని ఆమె నిర్ణయించుకుంది. 1892వ సంవత్సరం Amy Carmichael గారికి అప్పుడు 24 సంవత్సరాలు. అప్పుడు మిషనరీగా ఆమె దేవుని నుండి పిలుపు పొందింది. అన్యుల మధ్య పరిచర్య చేయడానికి దేవుడు ఆమెను సిద్ధపరిచాడు. ఆమె కూడా దేవుని పిలుపుకు లోబడి ముందుకు వెళ్ళడానికి ఆమె సిద్ధమైంది. Amy Carmichael గారు దేవుని సేవలో, దేవుని పరిచర్యలో ఎదగటానికి కారణం ఆమె తల్లి గారు క్యాథరిన్ గారు. ఆమెను ప్రోత్సాహం వలన ఈరోజు ఆమె ఒక గొప్ప పరిచర్యగా పేరు పొందింది. అయితే ఒక రోజున Amy Carmichael గారికి భయాన్ని తీసివేయడానికి ఆమె తల్లి క్యాథరిన్ గారు ఒక లేఖ రాశారు. అరణ్యంలో నడిపించిన వాడు ఇప్పుడు నడిపిస్తాడు. ఆక్రందనలు విని ఆహారం ఇచ్చిన వాడు ఎన్నడూ తన చెవులు మూసుకోడు, చెవి యొగ్గక మానడు. నిట్టూర్పును గుర్తించేవాడు కన్నీటిని మరువడు. ఎల్లప్పుడూ నిన్ను ప్రేమించేవాడు అపజయమెరుగని వాడు. అందుకని నేడు ఎల్లప్పుడూ ఆయన యందు నిరీక్షణ కలిగి ఉండాలి అని అనుకుంది. Amy Carmichael గారు పరిచర్యలో చేయడానికి ఎక్కడికి వెళ్ళాలి అని ఆలోచిస్తున్నారు. అప్పుడు చైనాలో చాలామంది దేవుని గురించి, మన దేవుని గురించి తెలియని వాళ్ళు ఎంతోమంది చనిపోతున్నారు, దేవుని తెలుసుకుండానే చనిపోతున్నారు అనే విషయం ఆమె తెలుసుకొని చైనాకు వెళ్ళాలని ఆమె సిద్ధమవుతుంది. కానీ ఆమె వెళ్ళేటప్పుడు, విదేశాలకు వెళ్ళేటప్పుడు చేయించుకునే మెడికల్ టెస్ట్లో ఆమె ఆరోగ్య పరిస్థితి అనువుగా లేదని, అందుకని ఆమె చైనా వెళ్ళడానికి ఇష్టపడదు. కానీ ఎలాగైనా దేవుని తెలియని వారి మధ్యలోకి వెళ్ళి నేను పరిచర్య చేయాలి, దేవుని గురించి సువార్త చెప్పాలి అని ఆమె అనుకుంటుంది. ఆమెలో ఉన్న ఆ కోరిక రోజు రోజుకి అధికమవుతూ ఉంటుంది. 1893వ సంవత్సరం జనవరిలో జపాన్కు వెళ్ళాలని అనుకుంది. అక్కడ ఆమె జపానీ సువార్తిక బ్యాండులో కలిసి జపాన్ ప్రజలకు సువార్త ప్రకటించింది. అక్కడ అమెరికాకు సువార్త ప్రకటిస్తున్నప్పుడు తను ధరించిన ఆంగ్ల సాంప్రదాయాల దుస్తులను బట్టి ఎవరు కూడా దగ్గరకు వచ్చేవారు కాదు. ఆమెకు దూరంగా ఉండటం ఆమె గమనించింది. అప్పుడు జపాన్ సంప్రదాయ దుస్తులు కిమినో వస్త్రాలు ధరించడం మొదలుపెట్టింది. ప్రజలతో మిళితం కావడానికి ఆమె అనుకుంది కాబట్టి తన వస్త్రాలు ఆంగ్ల సాంప్రదాయక దుస్తులను మార్చివేసి జపాన్ సాంప్రదాయక దుస్తులు కిమోనో వస్త్రాలు ధరించడం మొదలుపెట్టింది. జపాన్లో తనతో పాటు ఉన్న మిషనరీలు దంపతులను చూసి, నేను ఒంటరి దానిని, నాకు కూడా తోడుంటే బాగుండనేమో అని దేవుణ్ణి అడగసాగింది. కానీ దేవుడు ఒక మాట చెప్పాడు, నా యందు విశ్వాసం ఉంచువాడు ఎన్నటికీ ఒంటరివాడు కాడు అని దేవుని స్వరం వినబడింది. అప్పటి నుండి ఆమె శాశ్వతంగా జీవితాంతకాలం నేను ఒంటరి దాన్ని కాను, నా తోడు దేవుడు ఉన్నాడు అని తను ఎప్పటి కూడా అనుకుంటూనే ఉంది. అయితే ఒక రోజున హీరోస్ అనే గ్రామానికి వెళ్ళాలని అనుకుంది. కానీ తన ఆరోగ్యం ఇబ్బందికరంగా మారి అనారోగ్యం కలిగింది. అనారోగ్యం వల్ల విశ్రాంతి తీసుకోవడంతో పాటు ఆ అనారోగ్యం వల్ల చైనాకు ప్రయాణం కట్టింది. ఒకప్పుడు అనారోగ్య పరిస్థితుల కారణం వల్ల చైనాకు వెళ్ళలేకపోయింది. ఇప్పుడు ఆ అనారోగ్యం కారణం వల్లే చైనాకు వెళ్ళాల్సి వచ్చింది.
ప్రభునందు ఆనందమే నీకు బలం అని దేవుడు తనతో మాట్లాడాడు. అప్పటి నుంచి తను మళ్ళీ అనారోగ్యం పోయి తనకు మంచి ఆరోగ్యం దేవుడు అందజేశాడు. దేవునికి భయపడకూడదని తీర్మానించుకుంది. తను కొన్ని కొన్ని విదేశాలకు వెళ్తూ ఉండేది, పరిచర్య చేయడానికి వేరు వేరు దేశాలకు వెళుతూ ఉండేది. అప్పుడు తనకు అర్థమైంది, ఎందు నిమిత్తం అయితే నేను విదేశాలకు వెళ్ళాల్సి వచ్చిందో అని తనకు అప్పుడు అర్థమైంది. దేవుడు తనకి ఎందుకు బ్రౌన్ కళ్ళు ఎందుకు ఇచ్చాడో అప్పుడు తనకు అర్థమైంది. ఆమె తమిళనాడులోని వాకర్ అనే ఒక ఇంగ్లీష్ మిషనరీని కలుసుకుంది. వాకర్ గారు అమికర్ గారిని గ్రామ సేవలో తనతో పాటు తన భార్యతో పాటు మీరు కూడా ముఖ్యంగా స్త్రీల మధ్యలో మీరు పరిచర్య చేయాలి అని ఆమెతో చెప్పడం పాటు ఇది దేవుని పిలిపే అని ఆమె భావించింది. ఆమె ఎద్దుల బండిలో ప్రయాణిస్తూ చిత్రపటాల ద్వారా అనేక మందికి సువార్త బోధించేది. అంతేకాక ఈమె కొందరు విధవరాలను, అంగవైకల్యం సమస్య స్త్రీలను చేర్చుకుంది. ఇది ఆమెకు ఒక బృందం. ఆ బృందం పేరు స్టార్ క్లస్టర్. ఆ పేరుకు నక్షత్ర గెల అని పిలుపుబడింది. ఆమె అనేక మంది స్త్రీలను, వేశ్యలను కాపాడి బృందం యొద్దకు తీసుకొని వచ్చేది. అంతేకాక బాలికలను, పాలిచ్చే పిల్లలు తల్లులను ఆమె కాపాడేది, పోషించేది, తల్లిలా నిలబడేది, కిడ్నాప్స్ అయిన పిల్లలను కాపాడేది. అందు నిమిత్తమే ఆమెకు పిల్లలను కిడ్నాప్ చేసే ఒక మహిళ అని ఆమెకు పేరు కూడా వచ్చింది. అయినా సరే ఎవరు ఏమి అనుకున్నా, ఎవరు ఎన్ని అనుకున్నా సరే, నన్ను ఎన్ని తిట్టుకున్నా సరే, నేను దేవుని సేవలో వాడబడాలి, అనేక మందికి పరిచర్య చేయాలి, అనేక మందిని మార్చాలి, అనేక మందికి ఒక ధైర్యంగా నిలబడాలి అని ఆమె అనుకొని మనుషుల వైపు చూడక, మనుషుల మీద ఆధారపడక, దేవుని మీద ఆధారపడి దేవుని వైపే నిలిచి ఉండేది. అయితే ఆ స్టార్ క్లస్టర్ వారికి సరిపోయేది కాదు, ఎందుకంటే అనేక మంది వచ్చేవారు కదా, ఆ స్టార్ క్లస్టర్ సరిపోయేది కాదు. అందునిమిత్తమై మనుషుల మీద ఆధారపడడం కాకుండా దేవుని మీద ఆధారపడి దేవుని దగ్గర డబ్బులు, తండ్రి నాకు డబ్బులు అవసరం, ఇలా స్టార్ క్లస్టర్ కట్టడానికి డబ్బులు అవసరం అని దేవుని దగ్గర ప్రార్థన చేస్తే ఎవరో కొన్ని కొన్ని విదేశాల నుంచి వస్తూ దేవుడు తన ప్రార్థనలు ఆలకించిన తర్వాత విదేశాల నుంచి వస్తూ తెలియని వారు తన దగ్గరికి వచ్చి కొంత డబ్బు ఇస్తూ ఉండేవారు. అయితే 1928వ సంవత్సరంలో జూన్ 28 నాటికి ఆమె బృందం కొన్ని లక్షల మందితో నిలబడింది. ఆ బృందానికి దేవుడు ఒక మగతోడును అలాగే ఒక హాస్పిటల్ను ఇచ్చాడు. కొన్ని రోజుల తర్వాత హాస్పిటల్ కొరకు ఒక ఇల్లు అద్దెకు తీసుకుంది. ఆ ఇల్లు శుభ్రం చేయడానికి అమీ కార్మైఖేల్ గారు వెళ్ళారు. అక్కడ వెళ్ళి ఎందుకో తెలీదు కాలు జారి పడిపోయారు. ఆ కాలు జారి పడిపోవడం వలని కాలు విరిగింది, మడమ స్థానం భ్రంశం చెందింది, వెన్నెముక మెలితిరిగింది. నొప్పితో హాస్పిటల్ చేరుకుంది. ఎంత మంచి చికిత్స చేయించినా, ఎంత డబ్బు ఖర్చు పెట్టినా ఆమె లేవలేని స్థితిలో పడకపైన ఉండేది. Amy Carmichael గారు అలాగే పడక మీద పడుకొని లేవలేకపోయినా సరే నా దేవుని నేను విడిచిపెట్టకూడదు అనుకొని దేవుని మీద ఆసక్తితో Amy Carmichael గారు ఒక 40 పుస్తకాల వరకు రాశారు. అవి 15 భాషలలోనికి అనుసరించబడ్డాయి. బహుశా ఏ ప్రత్యక్ష పరిచర్యలో ఉన్న ఏ మిషనరీ కూడా ఇన్ని పుస్తకాలు వెలువరిచి ఉండేది కాదు. శైలిని బట్టి చూచిన ఏ మిషనరీ కూడా ఇంత చక్కగా వ్రాసి ఉండేది కాదు. 1981వ సంవత్సరంలో, అనగా Amy Carmichael గారికి అప్పుడు 83వ సంవత్సరం, ఆ సంవత్సరాలకి Amy Carmichael గారు మరణించారు. Amy Carmichael గారు తన జీవితాన్ని క్రీస్తు మహిమ కోసం అర్పించి ప్రాణాలకు తెగించి ఆమె 18వ సంవత్సరం నుంచి చనిపోయేంత వరకు 83వ సంవత్సరం వరకు కూడా రాజీ లేకుండా పరిచర్యను కడవరకు కొనసాగించింది. విన్నారు కదండి, Amy Carmichael గారు దేవుని సేవలో దేవుని పరిచర్యలో ఎలా ఎదిగిందో, తన జీవితాన్ని తన సర్వస్వాన్ని ఎలా త్యాగం చేసిందో విన్నారు కదండి. మనం కూడా Amy Carmichael గారు లాగానే ఉండాలని నేను అనుకుంటున్నాను. నాకులాగానే మీరు కూడా ఆమె దగ్గర నేర్చుకున్నారు, ధైర్యంగా ఉండాలని, ఎదుటి వాళ్ళకు సహాయం చేయాలని, మనుషులు ఏమి అనుకున్నా సరే మనుషుల మాటలు వినకుండా మనుషుల వైపు చూడకుండా మనం దేవుని పరిచర్యలో ఎదగాలని, మనకి ఏది అవసరమైనా సరే మనం మనుషులను అడగకుండా దేవుని అడిగితే దేవుడే దయచేస్తాడని మనం నమ్మగాలి. ఆమె దేవునిలో ఏం అలవాటు చేసుకుందంటే దేవుని పరిచర్యలో ఎదగాలి, మనుషుల మీద ఆధారపడకుండా దేవుని వైపు చూడాలి, ఎవరు ఎన్ని పేర్లు పెట్టినా సరే నేను దేవునిలోనే ఎదగాలి అని ఆమె అనుకొని కడ వరకు రాజీ లేకుండా పరిచర్య కొనసాగించింది. మనం కూడా అలాగే Amy Carmichael గారు లాగానే ఉండాలని ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్.